క్రికెట్ గాడ్ సచిన్ టెండూల్కర్ తనయుడు అర్జున్ టెండూల్కర్ త్వరలోనే ఓ ఇంటివాడు కాబోతున్నాడు. ముంబైకి చెందిన ప్రముఖ వ్యాపారవేత్త రవి ఘాయ్ మనవరాలు సానియా చందోక్ను వివాహం చేసుకోబోతున్నాడు. ఇప్పటికే అర్జున్ టెండూల్కర్, సానియా చందోక్తో నిశ్చితార్థం జరిగింది. అత్యంత సన్నిహితుల సమక్షంలో ఈ ఎంగేజ్మెంట్ జరిగినట్లు వార్తలు వచ్చాయి. అర్జున్, సానియా చందోక్లు సుదీర్ఘకాలంగా ప్రేమించుకుంటున్నట్లు వార్తలు వచ్చాయి. ఈ విషయం ఇరు కుటుంబాలకు తెలియడంతో పెళ్లి చేసేందుకు సిద్ధమైనట్లు ప్రచారం జరుగుతోంది. వాస్తవానికి సానియా చందోక్ అర్జున్ టెండూల్కర్ సోదరి సారా టెండూల్కర్ స్నేహితురాలు. ఈ ఇద్దరు లండన్లో చదువుకునేటప్పుడు ఫ్రెండ్స్గా మారారు. సారా టెండూల్కర్ కోసం వచ్చే క్రమంలో సానియా చందోక్ను అర్జున్ టెండూల్కర్ ప్రేమలోకి దింపాడట. ఈ విషయం మూడో కంటికి తెలియకుండా ఈ ఇద్దరు జాగ్రత్త పడినట్లు వార్తలు వచ్చాయి. ఈ విషయం తెలిసి సారా టెండూల్కర్ కూడా అవాక్కైంది. ఆమెతో పాటు సచిన్ కూడా ఆశ్చర్యపోయినట్లు వార్తలు వచ్చాయి. అప్పటి నుంచి సానియా చందోక్ ఎవరు, ఆమె ఆస్తి ఎంత వంటి వివరాల కోసం ఫ్యాన్స్ ఇంటర్నెట్లో తెగ వెతికేస్తున్నారు. ఇదిలా ఉంటే సచిన్ కాబోయే కోడలు సానియా చందోక్ నెట్వర్క్ 624 కోట్లుగా అంచనా వేశారు. ఆమె కుటుంబానికి అనేక వ్యాపారాలున్నాయి. ముంబైలో ఇంటర్ కాంటినెంటల్ హోటల్ ఉంది. గత ఆర్థిక సంవత్సరంలో వారి ఆదాయం 20% పెరిగింది. దీని ద్వారా వార్షిక ఆదాయం 624 కోట్లుగా ఉంది. అదేవిధంగా సానియా పెంపుడు జంతువుల క్లినిక్ను నిర్వహిస్తోంది. దీని విలువ 4.37 కోట్లుగా ఉంది. మరోవైపు సచిన్ టెండూల్కర్ నెట్వర్త్ 1400 కోట్లుగా అంచనా. సానియా సాయంతో అర్జున్ టెండూల్కర్ ఈ ఆస్తిని మరింత పెంచుతాడనే చర్చ జోరుగా సాగుతోంది.